హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో భగవాన్ శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. అగమ్య గోచరం. దివ్యాత్మ స్వరూపులారా, నేను ఇన్ని విధాల బోధనలు సలుపుతున్నా కొందరే నన్ను అందుకోగలుగుతున్నారు. అలా కాదు, ప్రతి ఒక్కడూ నన్ను చేరుకునే ప్రయత్నం చేసిన నాడు నాకు నిజమైన సంతోషం కలుగుతుంది. ఈ ప్రపంచంలో పడి తమలో ఉద్భవించిన కోరికలను తీర్చుకోవటం కోసం రకరకాలైన దేవతలను ఆరాధిస్తూ అగమ్యగోచరులుగా తిరుగాడుతున్నారు. ఆ దేవతలు కూడా మీలా నా తనయులే. సాధన ద్వారా నాలోని శక్తిని ఎక్కువ గ్రహించగలిగారు. ఆ శక్తితో మీరు కోరిన కోరికలను నాకు తెలియపరుస్తూ నా నుంచి లభించింది మీకు అందిస్తున్నారు. ఇంకేమీ కోరలేనంత ఆనందాన్నిచ్చే ఈ తండ్రి మీ ఎదురుగానే ఉంటే అల్పమైన వాటి కోసం అరులు చాచటం ఎందుకు? ఎందువలనంటే ఏళ్ళు గడిచిపోతున్నా మీ అజ్ఞానమనే ముసుగును తొలగించుకోవటం లేదు. మీకు ఏది కావాలో తెలియని అగమ్యగోచరులుగా తయారయ్యారు. ప్రపంచ సంపదను ప్రోగేసుకోవటంలోనే అభివృద్ధి ఉందనే భ్రమలో పడి మీ అసలు గమ్యాన్ని విడనాడుతున్నారు. అందుకనే మీరు అగమ్యగోచరులుగా సంచరిస్తున్నారని నొక్కి చెప్పవలసి వస్తోంది. లోకేశ్వర సంతానమైన మీరు అల్పమైన రాళ్ల కోసం అధిక శ్రమని పడుతున్నారు. అలా కాదు, ఆ ఈశ్వరుని సంపదని కొల్లగొట్టే ప్రయత్నం చేయండి. అప్పుడు అందరికంటే అధిక సంపన్నులు మీరే అవుతారు. ఎవరూ కొల్లగొట్టలేని ధనం మీ తండ్రి తన దగ్గర భద్రంగా దాచి ఉంచాడు. దాన్ని మీ సొంతం చేసుకోండి. చిన్న చిన్న రాళ్ల కోసం మీ సాటి సోదరులను యాచించకండి. మీరు సక్రమైన మార్గంలో వెళ్ళి మీ తండ్రినే కోరితే తన ఎత్తుకు ఎదిగిన బిడ్డను చూసుకున్న సంతోషంలో తన సంపదనంతా మీ పరం చేస్తాడు. ఇంత వివరంగా చెప్పినా కూడా నీ తండ్రి సంపదను కొల్లగొట్టలేకపోతే నీవు అజ్ఞానంలో ఉన్నట్టే లెక్క. ఇకనైనా అగమ్యగోచరంగా తిరక్క నీ తండ్రి సంపదను కొల్లగొట్టే ప్రయాణం చేయి. తదాస్తు, తదాస్తు, తదాస్తు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.